Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనం స్క్రీన్ మీద చూస్తున్నాం జపనీస్ దేవర. ఏంటి జపనీస్ దేవర అంటే, దేవర సినిమా జపనీస్ భాషలో రిలీజ్ అవటానికి సిద్ధమవుతూ ఉంది. మార్చి 28వ తేదీన జపాన్లో ఆ సినిమా అదే భాషలో డెబ్బై విడుదల కాబోతోంది. ఇప్పుడు జూనియర్ ntr అభిమానులందరూ కూడా ఈ వార్త తెలిసిన దగ్గర నుంచి చాలా ఖుషి ఫీల్ అవుతూ ఉన్నారు. RRR సినిమాతోటి జూనియర్ NTRకి గ్లోబల్ స్టార్గా ఒక మంచి ఇమేజ్ వచ్చింది. అందులో భీమ్ క్యారెక్టర్లో అతను ప్రదర్శించినటువంటి అభినయం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించింది. కేవలం తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాదు, మన దేశంలోని వివిధ భాషలకు చెందిన ప్రేక్షకులు, అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈవెన్ జపాన్ భాషలో కూడా ఆ సినిమా రిలీజ్ అయి అక్కడ మంచి ఆదరణ పొందింది. అందుకే ఇప్పుడు దేవరను జపాన్లో రిలీజ్ చేయడానికి నిర్మాతలు అన్ని సన్నాహాలు చేస్తున్నారు. సో మార్చి 22వ తేదీ అంటే ఇంకొక 6 రోజులు రిలీజ్ ఉందనంగా జపాన్కి వెళ్ళడానికి జూనియర్ ntr కూడా సిద్ధమవుతూ ఉన్నాడు. ఈ లోపల అక్కడి మీడియాతో, జపాన్ మీడియాతో అతను ఇంటరాక్ట్ అవుతున్నటువంటి ఫోటోలు ఇప్పుడు మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఆ స్టిల్ కూడా దానికి సంబంధించిందే. ఒక జూమ్ కాన్ఫరెన్స్లో జపాన్ మీడియాతోటి జూనియర్ ntr ముచ్చటిస్తూ ఉన్నాడు, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నాడు. సో అలా ప్రమోషన్స్ని ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఆ ఫోటోలు మీడియాలో, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. సో జపాన్ భాషలో మరి దేవర ఎలా ఆడుతుంది ఏంటి అనేటువంటి ఒక ఉత్కంఠ, ఒక కుతూహలం అందరిలోనూ కనిపిస్తుంది, ప్రధానంగా జూనియర్ ntr అభిమానుల్లో. దేవర సినిమా థియేట్రికల్గా విడుదలై ఇక్కడ మంచి విజయాన్ని సాధించింది. ఇంకా చెప్పాలంటే యాక్చువల్గా అది టోటల్ రన్లో ఏదైతే సాధించిందో దానికంటే ఎక్కువగా కలెక్షన్స్ తీసుకురావచ్చు అని ఊహించారు, కానీ బట్ కొంతవరకు వచ్చి అది ఆగిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా 450 కోట్ల రూపాయల గ్రాస్ని వరల్డ్ వైడ్గా అది సాధించింది. ఇక లాభాల పరంగా చూస్తే ఆ సినిమాతోటి చాలా మంచి లాభాలే, అంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమాకి తగ్గటువంటి కలెక్షన్స్ని ఆ సినిమా రాబట్టింది. సో 182 కోట్ల, 183 కోట్ల వరకు కూడా అది దాని ప్రీ బిజినెస్ వాల్యూ అని చెప్పేసి అంచనా కడితే 250 పైనే 256 కోట్ల రూపాయల దాకా అది షేర్ సాధించింది. అలా 70 కోట్ల పైనే లాభాలు ఆర్జించిన ఆ సినిమా సో అంటే ఒక బ్లాక్ బస్టర్ రేంజ్ని సాధించిందని చెప్పేసి చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఒక అంటే హిందీలో సరిగా ఆడలేదు, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా పెద్ద విజయాన్నే ఆ సినిమా సాధించింది. దాని కలెక్షన్లో ఎక్కువ భాగం, సింహభాగం తెలుగు రాష్ట్రాల్లోనే వచ్చింది. సో దేవర అలాగే ఆయన కొడుకు, ఈ రెండు పాత్రలు వరద, ఈ రెండు పాత్రల్లో జూనియర్ ntr చూపించినటువంటి అభినయం, ఎందుకంటే తను ఎలాంటి పర్ఫార్మరో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. పైగా డైలాగ్ డిక్షన్లో తనకంటూ ఒక ప్రత్యేకత, తనకంటూ ఒక ముద్రని నెలకొల్పాడు జూనియర్ ntr. ఎంత క్లిష్టమైనటువంటి డైలాగ్నైనా సునాయాసంగా చెప్పగల నేర్పరి అని చెప్పి, పైగా తనలో ఏదైనా సరే సునాయాసంగా ఆకళింపు చేసుకునేటువంటి శక్తి ఉంది. అందుగురించే RRR సినిమాలో కానివ్వండి, యమదొంగ సినిమాలో కానివ్వండి, ఆయన చెప్పినటువంటి డైలాగ్స్ సింహాద్రి అనే సినిమాలో కానివ్వండి, సో చాలా బాగా చెప్తాడు డైలాగ్స్ని, అనర్గళంగా చెప్పగలడు అనేటువంటి ఒక పేరు కూడా అతనికి ఇండస్ట్రీలో ఉంది. ఏదైనా తన డైలాగ్ ఇస్తే చాలా ఈజీగా సునాయాసంగా ఎక్కువ టైం తీసుకోకుండా ఆ డైలాగ్ని ఎలా చెప్పాలో అలా చెప్పగలడు. అంటే ఎలా పలకాలో, ఎలా ఉచ్చరించాలో అలా ఆ పాత్రకు తగ్గట్టు, ఆ సన్నివేశానికి తగ్గట్టు డైలాగ్ చెప్పగలటువంటి టాలెంట్ ఉన్న నటునిగా అతను మంచి పేరు సంపాదించుకున్నాడు. మరి ఇప్పుడు దేశవ్యాప్తంగా అంటే ప్రధానంగా మన తెలుగు వాళ్ళని బాగా ఆకట్టుకున్నటువంటి దేవర సినిమా మరి జపనీయుల్ని ఎలా మెప్పిస్తుంది ఏంటి? మరి మార్చి 28వ తేదీ విడుదలవుతున్నటువంటి అక్కడి ఆ సినిమాని అక్కడి ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు? సో మార్చి 22వ తేదీ జపాన్కి వెళ్ళడానికి, అక్కడికి వెళ్ళి అక్కడ ప్రమోషనల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి సో ఆయన అలాగే డైరెక్టర్ కొరటాల శివ సిద్ధమవుతున్నారని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఏదేమైనా అందులో జాన్వీ కపూర్ కూడా, మరి జాన్వీ కపూర్ జపాన్కి వెళుతారా లేదా అనే విషయం అయితే ఇంకా మనకి తెలియలేదు. అనిరుద్ధ్ రవిచందర్ ఇచ్చినటువంటి సంగీతం ఈ సినిమాకి కొంత మేరకు ప్లస్ అయిందని చెప్పేసి చెప్పవచ్చు. కాకపోతే సినిమాటోగ్రఫీ ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో లేదు. సో రత్నవేలు కొంచెం ఆయన్ని తెర మీద చూపించడంలో, దేవర పాత్రని ఎలివేట్ చేయటంలో అంత ఎఫెక్టివ్గా ఆయన కెమెరా పనిచేయలేదు అనేటువంటి ఒక రిమార్క్ మాత్రం ఈ సినిమాకు ఉంది. నటన పరంగా ఎక్కడా కూడా jr ntr వంక పెట్టలేని విధంగా సినిమాలో యాక్ట్ చేశాడు. కాకపోతే క్లైమాక్స్ కనుక ఇంకా ఎఫెక్టివ్గా వచ్చినట్లయితే ఇంకా సినిమా ఇంకా పెద్ద విజయాన్ని సాధించి ఉండేది అని చెప్పి విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యాక్చువల్గా దీనికి పార్ట్ 2 ఉంటుందని గతంలోనే మేకర్స్ ప్రకటించారు. మరి ఎప్పుడు ఉంటుంది ఏంటి అనే విషయాలైతే రాబోయే రోజుల్లో మనకు తెలుస్తాయి. ప్రస్తుతం jr ntr వార్ 2 సినిమా కూడా అంటే బాలీవుడ్లో ఫస్ట్ టైం తను ఎంట్రీ ఇస్తున్నాడు. నేరుగా స్ట్రైట్ హిందీ సినిమాలో అతను యాక్ట్ చేస్తున్నాడు. అందులోనూ యాంటీ హీరోగా ఒక పక్క హృతిక్ రోషన్ తోటి తలపడేటువంటి క్యారెక్టర్లో ఆ వార్ 2లో అతను నటిస్తున్నాడు. సో ఇద్దరూ కూడా స్టార్ యాక్టర్లే. అక్కడ హృతిక్ రోషన్కి ఎంత పాపులారిటీ ఉందో ఇక్కడ తెలుగులో కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఆ స్థాయి పాపులారిటీ ఉంది. మరి వీళ్ళిద్దరూ కూడా సో నార్త్ అండ్ సౌత్ ఇద్దరు స్టార్లు స్క్రీన్ మీద చెలరేగిపోతూ ఉంటే నిజంగానే ప్రేక్షకులకి ఒక కన్నుల పండుగలాగా ఉంటుంది. వార్ 2 తర్వాత jr ntr ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ అనే సినిమా చేయడానికి రెడీ అవుతున్న విషయం మనకి తెలిసిందే. మరి ఇప్పుడు ఈలోగా అంటే వార్ 2 కంటే ముందు ఇప్పుడు దేవర జపనీస్ దేవర ఎలా అక్కడ ఆడుతుంది ఏంటి అనేటువంటి ఆ ఆసక్తి మాత్రం అందరిలో ఉంది. మరి చూద్దాం, అంటే ఇంకొక నెల రోజుల్లోనే జపనీస్ దేవర రాబోతున్నాడు, అక్కడ ఆ దేశంలో రాబోతున్నాడు. మరి జపనీయులు దేవర్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో let us wait and see.